మనకు మన తెలుగులో ఒక సామెత ఉంది, ఏంటంటే అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలు అంటారు. వెంకట్రావు గారు అడ్డాల అడ్డాల నాడు స్నేహితుడే, గడ్డాల నాడు కూడా స్నేహితుడే. మా స్నేహబంధం పదహారేళ్లుగా కొనసాగుతుంది. ఆయన ఏ చిత్రం అనువాదానికి హక్కులు తీసుకున్నా ముందు నాకే ఫోన్ చేసి, గురుగారు నేను ఒక సినిమా చేస్తున్నాను, తెలుగులో డబ్బింగ్ చేస్తున్నాను, ముందు మీకే ఫోన్ చేసిన మీరు రాయాలని చెప్పేసి ప్రతి సినిమాకి నా చేత రాయించుకుంటారు. అంత అభిమానాన్ని కనబరుస్తారు. కళాకారులం అభిమానానికి దాసులం కాబట్టి ఎంత పని ఒత్తిడి ఉన్నా కూడా నాకు తప్పకుండా వెంకట్రావు గారు ఫోన్ చేస్తే ఆయనకే ప్రాధాన్యత ప్రాముఖ్యతనిచ్చి ఆయన పాటలు రాస్తుంటాను నేను ప్రతిసారి.
మద్రాస్ నుంచి మొదలెట్టుకుంటామంటే మొదటి నుంచి డబ్బింగ్ సినిమాలకి ఒక మూల విరాట్లాగా ఉంటారు. ఏ రోజునైనా డబ్బింగ్ సినిమాలు ఆపేయాలి అని అంటే ఇమీడియట్ ఫస్ట్ ఫోన్ వస్తుంది వెంకట్రావు, ఏమంటే మరి మేము బతకద్దా ఏంటండి పరిస్థితి అని. మరి ఆయన ఏమి చేశాడో ఏంటో తెలియదు కానీ competitive commission of India Karnataka government మీద, కర్ణాటక ఛాంబర్ మీద వాటి మీద డబ్బింగ్లు కానీ ఇట్లు కానీ రిస్ట్రిక్ట్ చేసే రైట్ లేదు అని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే సుప్రీంకోర్టు కూడా కాంపిటేటివ్ కమిషన్ ఆఫ్ ఇండియా జడ్జిమెంట్నే యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేస్తూ డబ్బింగ్లు కానీ ఒక ఏరియాలో రిస్ట్రిక్షన్స్ కానీ ఒక ఏరియాలో ఇలా చేయాలని కానీ చేసే రైట్ లేదు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా డైరెక్షన్ ఇవ్వటం జరిగింది. అలా వెంకట్రావు ఇక మంచి సినిమాలు ఏముండా కూడా డబ్బింగ్లో ఇంకా విజృంభించి ఇంకా చేస్తూ ఉంటారు. ఆయన చేసే సినిమాల్లో పక్కాగా చూసుకుని టెక్నికల్ వాల్యూస్, సక్సెస్ఫుల్ వాల్యూస్ అన్నీ చూసుకుని చేస్తాడు. ఇవాళ జీవ ఆ హీరోయిన్ ఇద్దరు హీరో హీరోయిన్ మధ్యలో ఒకళ్ళు కూడా ఒకళ్ళు అబద్ధాలు చెప్పుకుంటూ ఒకళ్ళు రిచ్ అని ఒకళ్ళు ఫీల్ అవుతూ ఇంకోళ్ళు రిచ్ అని ఒకళ్ళు ఫీల్ అవుతూ ఆ లవ్ స్టార్ట్ అయ్యి ఆ లవ్ నుంచి ఏం జరిగింది అనే దగ్గర మధ్యలో ఆర్యా వచ్చి ఏం జరుగుద్ది అనేది ఒక మంచి కథాంశంతో రాజేష్ ఏ సినిమాలు చేసినా డైలాగ్ ఓరియంటెడ్. ఒక తమిళనాడులో మనకు ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి డైరెక్టర్ రాజేష్. సో ఇలాంటి కాంబినేషన్ పెట్టుకుని ఒక యువన్ శంకర్ రాజా మ్యూజిక్, శశాంక్ వెంకటనేని కంటి డైలాగ్స్, ఇక మన చంద్రబోస్ గారి గురించి చెప్పక్కర్లేదు. సో వీళ్ళందరి కాంబినేషన్లో ఒక టెక్నికల్ వాల్యూస్తో ఓ రంగం మొదలైంది. అంటే రంగం ఎంత హిట్ అయిందో చూసాం, అలా మొదలైంది ఎంత హిట్ అయిందో చూసాం, ఆ రంగం మొదలైంది. రెండు సినిమాల కలెక్షన్లు కూడా కొల్లగొడటానికి ఇవాళ అడ్డాల వెంకటరావు ట్రై చేస్తున్నారు.
నాకు చంద్రబోస్ గారు మంచి సాహిత్యాన్ని అందించారు ఈ సినిమాకి. అలాగే ఈ సినిమా విజయం ఫిఫ్టీ పర్సెంట్ ఆయన అకౌంట్లో ఉంది కాబట్టి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఇద్దరు హీరోలు, ఇక అడ్డాల వెంకట్రావు గారు నిరంతరంగా నిర్మించే నిర్మాత కాబట్టి ఆయనకు కూడా విజయం పొందాలని ఆకాంక్షిస్తూ మీతో నమస్కారం తెలియజేస్తాను.
ఈ అడ్డాల వెంకట్రావు గారు నేను ఒక పది పిక్చర్స్ చేసాం. From Telugu to Tamil and Tamil to Telugu ఒక టోటల్గా ఒక పది పిక్చర్స్ మేము ఇద్దరం కలిసి చేసాం. చేసిన పిక్చర్స్ అన్నీ బాగా ఆడాయి.
ఈ ఈ పిక్చర్ ఏదైతే ఉందో Rangam Modalaindi అడ్డాల వెంకట్రావు గారికి చాలా బాగా ఆడాలని కోరుతూ, మనస్ఫూర్తిగా చాలా బాగా ఆడాలని కోరుతున్నాను. అలాగే మా ఇద్దరి కాంబినేషన్లో ఒక పిక్చర్ ఏదైతే అర్జున్తో ఒక పిక్చరు నెక్స్ట్ వీక్ ఒక ప్రెస్ మీట్ వస్తుంది. ఆ పిక్చర్ పేరు ఇట్లు ప్రేమతో. ఆ పిక్చర్ కూడా విత్ ఇన్ షార్ట్ టైం మేము రిలీజ్ చేస్తానికి ప్లాన్ చేస్తున్నాం.
ముందుగా నా కుటుంబ సభ్యులు, పత్రికా విలేకరులకి, అలాగే ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నన్ను ప్రోత్సహిస్తున్న రెండు వేల ఒకటి నుంచి ఇంతవరకు ఏ సినిమా చేసినా కూడా చెన్నైలో కానీ హైదరాబాద్లో కానీ నేను వచ్చి ప్రెస్ మీట్ పెట్టినా నాకు వాళ్ళ వంతు సహకారం నాకు అందించి నాకు చాలా హెల్ప్ చేశారు. అలాగే ఇదంతా ఒక ఎత్తు అయితే నాకు మిత్రులు చంద్రబోస్ గారు చెప్పినట్టుగా నాకు ఆయన పదహారు సంవత్సరాల నుంచి తెలుసు. శివనాగేశ్వరరావు గారి సినిమా పట్టుకుంటూ చూద్దాం దగ్గర నుంచి నాకు ఆయన ఫ్రెండ్. ఆయన చాలా మంచి లిరిక్ రైటర్, ఆయన సూపర్ హిట్ సినిమాలు ఇచ్చారు. ఎన్ని సినిమాలు చేసినా కూడా ఆయన, నేను ఈ ఫస్ట్ సినిమా తీసుకోగానే చెన్నై నుంచి ఆయన ఫోన్ చేసి అడుగుతా, గురుగారు నాకు దీంట్లో ఒక రెండు పాటలు మీరు రాయాలని. పాపం ఆయన రాయనని అనరు, సరే నేను రాస్తాను వెంకట్రావు అని చెప్పి అలాగే నాకు రాసి.